నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా మండల్ దేగాం గ్రామానికి చెందిన ఒడ్డే రమేష్ ప్రేమల దంపతుల కుమారుడు సాత్విక్ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుండగా 2 సంవత్సరాలుగా ఆసుపత్రుల్లో చికిత్స చేయించి 15 లక్షల వరకు ఖర్చు చేశారు. చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో బాధితులు తమను ఆదుకోవాలని కోరారు. మానవత్వంతో గ్రామానికి చెందిన నాయకురాలు సిరం సుష్మారెడ్డి దాతల సహకారాన్ని కోరారు. 54 వేల రూపాయలు గ్రామంతో పాటు ఆయా గ్రామానికి చెందిన ప్రజలు తోచినంత ఇచ్చారు. దాతల సహకారం ద్వారా జమ అయిన 54 వేల రూపాయలను సిరం సుష్మారెడ్డి బాధిత కుటుంబానికి అందజేశారు.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా దేగాం గ్రామంలోని గత 4-5 రోజుల నుంచి మా విలేజ్లోని రమేష్ అనే దంపతులకు ఒక 9 సంవత్సరాల అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ అని రావడం వల్ల మా దేగాం గ్రామంలో మళ్ళీ ప్రతి మండలంలోనూ మేము స్టేటస్ పెట్టడం వల్ల, ఫేస్బుక్లో పెట్టడం వల్ల అందరూ కూడా అబ్బాయికి జరిగినటువంటి వ్యాధికి అందరూ అనుసంధానంగా వాళ్ళకు తోచినంత సహాయం చేసిండ్రు. ఆ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే బైన్సాలోని ఐక్య సేవ భారతి వాళ్ళు బ్లడ్ కూడా డొనేషన్ చేసిండ్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా గ్రామంలో ఉన్న యూత్కు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా కానీ ఆపదలో ఉన్నప్పుడు మనమందరం తోచినంత సహాయం చేస్తే వాళ్ళ కుటుంబానికి ఆదుకున్నట్టు, వాళ్ళ కొద్ది అన్నా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇట్లా స్పందించి ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది బాబు ఇంత చిన్న పిల్లవాడికి ఈ బ్లడ్ క్యాన్సర్ రావడం అనేది చాలా బాధాకరం. అయినా మా గ్రామ ప్రజలందరూ కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ స్టేటస్ చూసి అయ్యో పాపం అని చెప్పేసి వాళ్ళు కూడా 10-15 లక్షలు ఇంతకుముందు ఖర్చు పెట్టుకున్నారని చెప్పి వాళ్ళకి ఇప్పుడు దగ్గర రూపాయి కూడా లేకుంటే ఉన్న కాడికి వాళ్ళు తోచినంత 200 కానీ 500 కానీ 100 రూపాయలు కానీ ఎంత తోచితే అంత మిగతా వాళ్ళందరూ సాయం చేసి ఫ్రెండ్స్ కానీ యూత్ మెంబర్స్ కానీ గ్రామ ప్రజలు కానీ ఇతర విలేజ్ వాళ్ళు కూడా కొంత స్టేటస్ ద్వారా సాయం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున.